వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం ఎస్సై జలంధర్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రోడ్డు భద్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆయన తెలిపారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్, ఫోర్ వీలర్ వాహనదారులు సీట్ బెల్ట్ తప్పనిసరిగా వినియోగించాలన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపటం, అధిక వేగం, మొబైల్ ఫోన్ వినియోగం ప్రమాదాలకు కారణమని హెచ్చరించారు. యువత ట్రాఫిక్ నిబంధనలు పాటించి బాధ్యతాయుతముగా వాహనాలు నడపాలని సూచించారు. రోడ్డు ప్రమాదంలో కొడుకును కోల్పోయిన ఓ తల్లి ఆవేదనను మీడియాకు వెల్లడించారు. ఇలాంటి పరిస్థితి మరొకరికి రాకూడదని, రోడ్డుపై వెళ్లేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని ఆ తల్లి వేడుకుంది. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. మీరు ఇందాక చూశారు కదా, ఆమె పేరు బొజ్జమ్మ. సో ఆమె కొడుకు 2 మంత్స్ బ్యాక్ హెల్మెట్ ఉన్నప్పటికి కూడా హెల్మెట్ మర్చిపోయి, చిన్న నిర్లక్ష్యం, మనం ఏమవుతుందిలే అనుకుని రెగ్యులర్గా మంచిగానే పోయి వస్తున్నాం కదా అని ఒక చిన్న అజాగ్రత్తతోటి తను హెల్మెట్ మర్చిపోయి పోవడం వల్ల సెల్ఫ్ స్కిడ్ అయ్యి రోడ్డు మీద పడి చనిపోయాడు.
కొడుకు సార్, ఒక్కడే.
ఎక్కడ ఇంజూరీస్ లేవు, చిన్న దెబ్బ నెత్తికి మాత్రమే ఉంది, ఇంకెక్కడ చిన్న గీసుకుపోయిన గీతలు కూడా లేవు. అంటే ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు తల్లి ఎంత బాధపడుతున్నారో మీరు చూస్తున్నారు.
ఈ దెబ్బనే తగిలింది అనుకున్నాము, కానీ దెబ్బనే తగిలింది మంచిగా ఉన్నాడు అనుకున్నాము.
తల్లి, తనకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు.
ఒక చెయ్యి పోయినా కాలు పోయినా మేము ఇంటికాడ పెట్టుకొని బతుకుతాం.
ఆ చనిపోయిన వ్యక్తికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ప్లస్ వాళ్ళ అక్క వచ్చింది మొన్న ఏడ్చుకుంటా.
కొద్దిగా.
ఆ రకంగా మనం ఒక్క చిన్న నిర్లక్ష్యం వల్ల అతని చావే కాకుండా తల్లి, పిల్లలు, భార్య, బాబాయిలు, పిన్నిలు, అక్కలు, మనకు తెలియకుండా 50 నుంచి 60 మంది మన ఫ్యామిలీలో సఫర్ అవుతారు. అంటే ఇక్కడ మేజర్గా ఏంటంటే ప్రతి ఒక్కరు ఫోన్ అయితే మనం ఎట్లా క్యారీ చేసుకుంటామో, మనం ఖచ్చితంగా అది మ్యాండేటరీ అన్నట్టు ఎట్లయితే పెట్టుకుంటామో, హెల్మెట్ను కూడా ఇంట్లో నుంచి వెళ్తున్నప్పుడు కంపల్సరీ మర్చిపోవద్దు. దీన్ని చూడాల్సింది మేజర్గా పిల్లలు 18 ఇయర్స్ దాటి, అంటే 20-25 ఇయర్స్ ఉన్న వాళ్ళకు కూడా తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు మేజర్గా. ఒక 2 lakhs మనము బండిచ్చి కొనిస్తాము, ఒక 1000 హెల్మెట్ దగ్గర మనం జాగ్రత్త వహించాం. అంటే అబ్బాయి ఇంట్లోకి వెళ్ళి వెళ్తుండంటే ఒక 2 lakhs vehicle బాగానే ఇచ్చినాం మనం, ఇప్పించినాం, కానీ వాడు హెల్మెట్ పెడుతుండా లేదా అనేది ఉండదు. ఎవరో మోటివేషన్ ఎవరో చెప్పడం అని కాదు, ప్రతి ఇంట్లో ప్రతి తల్లిదండ్రి జాగ్రత్తగా ఉండి రోడ్డు పైకి వెళ్తే ఇంటికి వచ్చే పరిస్థితులు లేవు ఇంటికి జాగ్రత్తగా. సో ఇవన్నీ అందరు జాగ్రత్త పెట్టుకొని పిల్లలకి ఖచ్చితంగా పెట్టాలనే కండిషన్ పెట్టాలి, తల్లిదండ్రి బాధ్యత ఇది. అదొకటి. నెక్స్ట్, రోడ్ పైన వెళ్తున్నప్పుడు కూడా హెల్మెట్స్ అనే కాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి నడపడం కానీ, లేకపోతే ట్రిపుల్ రైడింగ్ కానీ, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్లో కానీ, లేకపోతే మైనర్ డ్రైవింగ్ కానీ, లేకపోతే ఫోర్ వీలర్ మీద పోతుంటే సీట్ బెల్ట్ పెట్టకపోవడం కానీ, ఇవన్నీ కూడా తరచుగా చూస్తున్నాం మనం. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న నిర్లక్ష్యాలే మన ప్రాణాలను కోల్పోతున్నాం. ఒక్క ప్రాణం కోల్పోతే ఎంతమంది సఫర్ అవుతారో ఆ తల్లి ఆవేదన మీరు చూసారు ఇందాక. సో అందరికీ దయచేసి ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నందున పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ కానీ, గౌరవ మా ఎస్పీ గారు కానీ, డిఎస్పీ సార్ కానీ, సిఐ సార్ కానీ, మేజర్గా మనము ఇక్కడ ప్రజలకు చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, దయచేసి అందరూ కూడా రోడ్డు భద్రతా నియమాలు ఏవేవైతున్నాయో వాటిని పాటించి తమ పనులు తాము చేసుకొని ఇంటికి జాగ్రత్తగా సురక్షితంగా వెళ్ళాలని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటున్నాం. Thank you.
సమాధి చేసిండు, స్నానం చేసి బయటికి వెళ్ళిండు. ఒక 5 నిమిషాల్లో వస్తానే పోయిండు. పోయి అంత మబ్బైనా కూడా, ఎంత మబ్బైనా కూడా అంత మంచిగా వచ్చేటోడు ఇంటికి. ఎంత రాత్రి అయినా దూరమైనా పనికి దూరమైనా వచ్చేటోడే. కానీ ఆ రోజు ఎట్లయిందో ఆ దేవుని చిత్తమో ఎవరి చిత్తమో సార్, ఎంత నిదానమైనా అది పడిపోయిండని మాకు అయినాకనే పోయినాం సార్. అక్కడ ముందర పోయిండు, పడిపోయిండని ఎక్కువ వాళ్ళు అందరూ చెప్పిండ్రు మాకు. మేము సమాధి కంటే రాక కొంచెం వచ్చి వనపర్తికి వేసుకుపోయిండు. మాకేం చెప్పలేదు కూడా, అమ్మా అని ఒక్కసారి కూడా పిలవలేదు సార్. ఆ రోజు నన్ను పిలవకుండానే వెళ్ళిపోయాడు సార్. నన్ను ఎంత ఒక్కటే కొడుకు సార్ నాకు, ఒక్క కొడుకు ఉంటే ఒక్క కొడుకు పోయిండు. నాకు ఇక్కడ తోయలేదు సార్. అమ్మ అమ్మ అని ఒక్కసారి అన్నాడట. అని పోయి వచ్చి హైదరాబాద్ తీసుకుపోయిండు సార్. ఇంకా చనిపోయిండని చెప్పిండ్రు. నా కొడుకు కొంచెం పరిస్థితి ఎవరికి బిడ్డలకు కూడా రాదు. జాగ్రత్తగా అమ్మ నాయన చెప్పి తోలాలి మంచిగా, ఇంటికాడనే అమ్మ అని పలకరించిపోవాలి. అందరికీ జాగ్రత్త ఉండాలి మా అంటే మా పరిస్థితి ఎవరికి రావద్దు సార్. మేము ఇట్లనే నశించుకుంటాం సార్. మీరు కూడా తల్లిదండ్రులు మీరు చెప్పుకోండి, పిల్లలకు తల్లులు మీరు కూడా మంచిగా చెప్పుకోండి సార్. నా పరిస్థితి ఎవరికి రావద్దని మంచిగా చెప్పుకోండి. మీ భార్య బిడ్డలకు మీ పిల్లలకు అందరికీ చెప్పుకోండి సార్.
వయసు ఎంత ఉంటుందమ్మా మీ బాబుకి?
మా బాబుకు.